Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనాన్ని చూసుకుందాం. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. ఎవరైతే ప్రయాసతో ఉన్నారో, భారంతో ఉన్నారో, జీవితం యొక్క ప్రయాణంలో విసిగిపోయినారో వారిని అందరినీ ప్రభు పిలుస్తా ఉన్నాడండి. హల్లెలూయా. ఎందుకు పిలుస్తా ఉన్నాడు? వారికి విశ్రాంతి ఇవ్వడానికే కదండి. మనకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో బాధలున్నాయి, ఎన్నో భారాలున్నాయి, ఎన్నో బాధ్యతలున్నాయి. అవన్నీ మోస్తూ మోస్తూ చాలాసార్లు కృంగిపోతా ఉంటాం. ఇంకా నేను మోయలేను, చేయలేను, నాతోటి అవ్వదు అన్న సందర్భాలు ఎన్నో ఉంటాయి కదండి. పర్సనల్ లైఫ్లో మరి ఎన్నో సంఘటనలను బట్టి మనం కృంగిపోతా ఉంటాం. కొంతమంది ఉద్యోగాన్ని బట్టి కృంగిపోతా ఉంటాం. ఈ ఉద్యోగాన్ని చేయలేకపోతున్నానండి, ఎంతో ప్రయాసపడతా ఉన్నాను, నా జీవితంలో ఎంతో కష్టపడుతున్నాను, నాకు ఒక శాంతి లేదు, సమాధానం లేదు, నేను చేస్తున్న కష్టానికి తగిన ప్రతిఫలం లేదు అని బాధపడే వాళ్ళు కొంతమంది. కొంతమంది ఇంట్లో ఎంతగానో నేను ప్రయాసపడుతున్నానండి, ఈ పిల్లల్ని నేను ఎంతగానో ప్రయోజకులుగా చేయాలని చూస్తున్నానండి, నాకు ఎందుకో సంతోషం లేదండి, ఈ బాధ్యతలను కూడా నేను మోయలేకపోతున్నానండి, ఈ పిల్లలను కావచ్చు, ఈ కుటుంబాన్ని కావచ్చు, నేను చూసుకోలేకపోతున్నానని కొంతమంది స్త్రీలు కూడా అంటా ఉంటారు కదండి. నీ ప్రయాస ప్రభుకు తెలుసు, నీ కష్టము నీ భారము ఆయనకు తెలుసు. సిలువలో ఆయన ప్రతి భారమును మోసి ఉన్నాడు కదండి. ప్రభు ఎంతో బాధ్యత కలిగి ఈ లోకంలో జీవించి సమస్తాన్ని రుచి చూసినాడు కదండి. మరి ఆయన నీ కష్టాన్ని ఎరిగిన దేవుడు, నీకు విశ్రాంతిని అనుగ్రహించగలిగే దేవుడు. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. కొంతమంది పాప భారంను మోస్తా ఉన్నారు, ఎన్నో పాపాలు చేస్తూ ఆ పాపంలోనే జీవిస్తూ ఆ దానికే బానిసైపోయి ఆ యొక్క మత్తు పదార్థాలకు, ఆ చెడు అలవాట్లకు, ఆ యొక్క వ్యసనాలకు, ఏమండి ఆ పేకాటకు, ఆ యొక్క బెట్టింగ్స్కు, ఇంకేదో ఏదో దానికి అలవాటు పడిపోయి పాపంలో శాపంలో అనుభవిస్తూ ప్రయా భారంగా ఎంతో కష్టమైన జీవితాన్ని జీవిస్తూ మాకు భవిష్యత్తు లేదే, మా జీవితం ఇంత భారంగా ఉందే అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. వారందరికీ ప్రభువు విశ్రాంతి ఇవ్వాలని ఆశిస్తున్నాడు.
దా దేవుని యొక్క సమాధానము నీవు పొందుకోవాలని ప్రభు ఆశిస్తున్నాడు. మరి నా యొద్దకు రండి అని ప్రభు పిలుస్తా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే, యేసయ్యా నన్ను స్వస్థపరచు తండ్రి అని అడిగినట్లయితే, ప్రభువా నాకు ఈ భారాన్ని తొలగించు, ఈ పాప భారాన్ని తీసివేయి, నా జీవితాన్ని బాగుచేయి అని ప్రభుని నీవు అడిగినట్లయితే నీకు శాంతి, సమాధానము, గొప్ప విశ్రాంతిని, హృదయంలో నెమ్మదిని ప్రభు అనుగ్రహించగలడు. ఈరోజు నువ్వు ప్రభువుని ఆశ్రయించడానికి ఇష్టపడుతున్నావా? ప్రభు మార్గంలో నడవడానికి ఇష్టపడుతున్నావా? కొంతమంది అంటున్నారు, ఏ బ్రదర్ మేము యేసయ్యను నమ్ముకున్నామండి, కానీ విశ్రాంతి దొరకలేదండి, సమాధానం లేదండి. ప్రభువుని నమ్ముకున్నావు కరెక్టే, మరి ప్రభు దగ్గర నేర్చుకోవాల్సిన పాఠాలు నువ్వు నేర్చుకుంటున్నావా? ఆమేన్. కింద చూడండి, నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నీకు శాంతి కావాలా? సమాధానం కావాలా? ప్రభు యొద్ద నేర్చుకో, ప్రభు నేర్పించే విషయాలను నేర్చుకో, ఆ పాఠాలను నేర్చుకో, ఆధ్యాత్మికమైన విషయంలో ఎదుగు. ప్రతిరోజు బైబిల్ చదువుతూ, ప్రార్థన చేస్తూ, మందిరానికి వెళ్తూ దేవుని గురించిన లోతైన విషయాలు తెలుసుకొని, ఏమంటే నీవు ప్రభు దగ్గర ఒక స్టూడెంట్ లాగా, ఒక విద్యార్థి లాగా నీవు నేర్చుకున్నట్లయితే అప్పుడు నీకు విశ్రాంతి దొరుకుతుంది. హల్లెలూయా. యేసయ్యను నమ్ముకున్నామండి, నమ్ముకున్నావు కరెక్టే, ప్రభు దగ్గర నేర్చుకో, ఆయన భారాన్ని ఎత్తుకో. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, కఠినంగా ఉండను, నేను ఎప్పుడు తిట్టే వ్యక్తిగా, కొట్టే వ్యక్తిగా ఉండను. మీ స్కూల్ టీచర్ లాగా, ఎవరు త్రాగుబోతు వ్యక్తిలా, గద్దించే వ్యక్తిలా ఊహించుకోవద్దు. దేవుడు సాత్వికుడు, యేసయ్య దీన మనస్సు గల వ్యక్తి. మీరు నా కాడిని ఎత్తుకొని నేర్చుకునండి. ఒక కాడి ఎడ్లను చూసినట్టయితే రెండు ఎడ్లు ఉంటాయి, అవి లాగుతా ఉంటాయి బండిని కదండి, భారాన్ని లాగుతా ఉంటాయి. ఒక సైడు ప్రభు ఉన్నాడు, ఇంకో సైడు ఆ ఎద్దు నువ్వే. ఆయన కాడిని ఎత్తుకో, ఆయనతో కలిసి నడువు, అప్పుడు నీకు విశ్రాంతి దొరుకుతుంది, అప్పుడు నీకు సమాధానం దొరుకుతుంది. ప్రభు నమ్ముకున్నా నీవు నేర్చుకోవడానికి ఇష్టపడకపోతే, ప్రభు దగ్గర నువ్వు నేర్చుకోకపోతే, ప్రార్థన నేర్చుకోకపోతే, బైబిల్ విషయాలు నేర్చుకోకపోతే, ఆధ్యాత్మికంగా ఎదగకపోతే నీకు విశ్రాంతి దొరకదు. నీకు విశ్రాంతి కావాలంటే ప్రభు దగ్గర నేర్చుకోవాలి. హల్లెలూయా, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. నీ యొద్దకు వచ్చి నీ దగ్గర నేర్చుకొని వారు విశ్రాంతి పొందుకునే విధంగా సహాయం చేయండి. వారి ప్రతి విధమైన భారాన్ని తొలగించండి, పాప భారాన్ని తొలగించండి, అప్పుల భారాన్ని తొలగించండి, వ్యాధులు రోగాలనే భారాన్ని తొలగించి శాంతి, సమాధానం, నెమ్మది అనుగ్రహించమని, తోడుగా ఉండి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చక్కటి కామెంట్ కూడా పెట్టండి. ఒక పది మంది కన్నా మీరు షేర్ చేయండి. మరి మీ ప్రార్థన అవసరతలు కూడా మాకు ఫోన్ చేయండి. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు ప్రేరేపించిన మీ కానుకలు ఈ నంబర్కు మీరు పంపించవచ్చు, ఫోన్పే, గూగుల్ పే ద్వారా. ప్రతిరోజు జరిగే ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్, ప్రార్థన సహవాసంలో కూడా జాయిన్ అవ్వండి. ప్రతిరోజు ఉదయం జరుగుతుంది ఆరు గంటలకు, ప్రతిరోజు రాత్రి తొమ్మిది గంటలకు కూడా ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్ ఉంది. వివరాలకే మీరు నాకు ఫోన్ చేయండి కింద నంబ కనిపిస్తున్న నంబర్కి. దేవుడు మిమ్ములను దీవించును గాక. ఆమేన్.